జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహిళలు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుందని కాంక్షించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలన్న సంకల్పంతో ముందుకు పోతున్నట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క తెలిపారు. గురువారం జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్ కమ్యూనిటీ హాల్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు వడ్డీలేని రుణాలు, ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన లక్ష్యంగా వివిధ ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. మహిళలు సంతోషంగా ఉండాలంటే స్వతహాగా ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ ఉండాలన్న సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వ మహిళాభివృద్ధికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టగానే మహిళలకు రూపాయి ఖర్చు లేకుండా ఉచిత బస్ సౌకర్యం కల్పించినట్లు తెలిపారు. మండల సమాఖ్యలకు బస్సులు ఇస్తున్నామని, అట్టి బస్సులు ఆర్టీసీ ద్వారా నెలకు ఒక బస్సుకు డెబ్బై వేల రూపాయలు ఆదాయం వస్తున్నట్లు తెలిపారు. అంతకుముందు మున్సిపాలిటీ పరిధిలోని సుభాష్ కాలనీలో రామాలయం నుండి ఐదు ఇంక్లైన్ జంక్షన్ వరకు రెండు కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డు మరియు సైడ్ కాలువ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. సమావేశంలో S P Sankeerth, trade corporation chairman Aitha Prakash Reddy, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, గ్రంథాలయ సంస్థ chairman Rajababu, R D O Harikrishna, municipal commissioner Jona, MEPMA P D Rajeshwari పాల్గొన్నారు.
మహిళలను లక్షాధికారుల నుంచి కోటీశ్వరం చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సంకల్పం బట్టి ఖచ్చితంగా ప్రతి ఇంట్లో మహిళ సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలంటే వాళ్లకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలి, వాళ్ళ చేతిలో నాలుగు రూపాయలు ఉండాలి, వాళ్ళు స్వతహాగా ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళకు నచ్చిన కాడికి నచ్చిన దేవుని దగ్గరికి పోయే స్వేచ్ఛ ఉండాలి అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ వచ్చి రాగానే మరి ఫ్రీ బస్ అనేది పెట్టడం జరిగింది. కొంతమంది ఫ్రీ బస్ ఎందుకు ఎందుకు అంటారు. ఇక్కడ కొంతమంది కూర్చున్నారు. ఇక్కడనే మీరు ఇక్కడ నుంచి మీకు హన్మకొండ నుంచి ఫోన్ వస్తుంది, ఎవరో చనిపోయినో లేదా హాస్టల్ ఉన్న అమ్మాయో అబ్బాయో చెప్పకుండా చేయకుండా హాస్టల్ నుంచి వెళ్ళిపోయిందనో లేదా యాక్సిడెంట్ అయిందనో ఏదో ఎమర్జెన్సీ వస్తుంది. ఈ నుంచి డైరెక్ట్ గా బస్ స్టాండ్ పోయి బస్ ఎక్కిపోతే రూపాయి ఖర్చు లేకుండా అక్కడికి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చే వెసులుబాటు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. వాళ్ళు పెట్టలేదు, అమ్మ పెట్టలేదు, అక్క తినలేదు అన్నట్టుగా ఈరోజు మేము చేసే మంచి కార్యక్రమాలు కొంతమంది విమర్శిస్తున్నారు. ఎవరైనా కార్లు ఉన్న వాళ్ళకు, పెద్ద పెద్ద వెహికల్ ఉన్న వాళ్ళకు ఫ్రీ బస్ పనికిరాదు, కానీ పేద వాళ్లకు, బస్సులు ఎక్కే వాళ్లకు ఫ్రీ బస్ అనేది అవసరం. మరి అక్కడితోటి ఆగినమా మేము బస్సుకు ఓనర్లను చేసినాం, మండల సమైక్యకు ఒక్కొక్క బస్సు ఇచ్చినాం. ఇక్కడ పదకొండు మండలాలు ఈ జిల్లాలు ఉంటే పది మండలాలకు బస్సులు ఇచ్చినాం.
ఆ బస్సుకు నెలకు కిరాయి మహిళా సమాఖ్యకు డెబ్బై వేల కిరాయి మళ్ళీ మహిళా సంఘాలకే ఇస్తున్నాం. అది మీరు వేరు వేరు మీ అవసరాలను బట్టి ఖర్చు పెట్టుకోవడానికి. అది అట్లనే ఊర్లలో ఐకేపీ సెంటర్లు కూడా పెద్ద ఎత్తున ఇందిరాగాంధీ పథకం కింద మన కొనుగోలు సెంటర్లు ఉంటాయి కదా, ధాన్యం.